र ना र ना र नु रे ना रे र ना र ना नजरिया लागे नहीं कहीं।
Karimnagar జిల్లాకి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో నగునూరు గ్రామం ఉంది. ఇది ఒకప్పుడు ఎలగందులను కేంద్రంగా పరిపాలించిన సమయంలో నగునూరు ధార్మిక కేంద్రంగా ఉండేది. నాలుగు నూర్ల దేవాలయాలు ఉన్నాయి కాబట్టి దీనికి నగునూరు అనే పేరు వచ్చింది. సో ఇది ఒకప్పుడు ధార్మిక క్షేత్రంగా విరాజిల్లే ఈ నగునూరు గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో ఉన్నటువంటి పద్నాలుగు పదిహేనవ శతాబ్దంలో కాకతీయ రాజులు నిర్మించిన ఒక ఆలయాన్ని నేను మీకు చూపిస్తున్నాను. అందులో శివలింగం ఉంది. ఈ ఆలయానికి ఎన్నో విశిష్టతలు ఉన్నాయి. మరియు మీకు ఒక రహస్యం కూడా చెప్పబోతున్నాను. చూడండి, ఒకసారి ఆలయంలోకి అయితే వెళ్దాము. వెళ్ళి ఆలయం ఇప్పుడైతే శిథిలావస్థలో ఉన్నట్టుగా మనకు తెలుస్తోంది. ఒకసారి వెళ్ళి చూద్దాం లోపల.
लागे नहीं कहीं और, ओ नजरिया लागे नहीं कहीं और, नजरिया लागे नहीं कहीं और, लागे
ఇది నగునూరులో ఉన్న అతి ప్రాచీన పురాతన ఆలయం. దీని పేరు త్రికూటాలయం. ఇటు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు మూడు మూర్తులు కలిసిన దేవాలయం. దీని పేరు త్రికూటాలయం. ఇప్పుడు మనం బ్రహ్మ ఆలయంలోకి వెళ్ళి చూద్దాం ఎలా ఉంది. చూస్తే కొంత శిథిలావస్థలో ఉన్నట్టుగా తెలుస్తోంది. సో అయితే ఇక్కడికి ఏంటంటే ఇక్కడున్న ఈ రాళ్ళ మీద, ఇక్కడున్న గోడల మీద ఏ పార్ట్ ఆ పార్ట్ నంబర్లు కూడా వేశారు. ఎందుకంటే దీన్ని మళ్ళీ రిపేర్ చేసినప్పుడు వాళ్ళకి కౌంటింగ్ ఏ ఏ రాయి ఎక్కడ ఉండేది అని తెలియడానికి. అయితే ఇది కేవలం సిమెంట్ లేకుండా నిర్మించిన ఆలయం. సరే వెళదాము.
ఇక్కడ చూసినట్టయితే మనకు కొంత కొన్ని వాటిని స్తంభాలు కొంచెం దిశ మారినట్టుగా ఉంది, కొన్ని శిథిలావస్థలో ఉన్నాయి, కొన్ని విరిగి పడ్డట్టుగా తెలుస్తోంది. సో ఇందులో ఇది బ్రహ్మ గుడి. ఇందులో త్రికూటాలయంలో ఉన్న బ్రహ్మ ఈ ఆకారంలో ఉన్నాడు. త్రికూట ఆలయంలో ఒకటైన బ్రహ్మ గుడి చూసాం మనం. ఇక్కడ శిథిలావస్థలో ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. స్తంభాలకు కూడా నెంబర్లు వేశారు, ఎందుకంటే దాన్ని మళ్ళీ తిరిగి దీన్ని పునర్నిర్మాణం చేసేటప్పుడు ఏ ఏ స్తంభం ఎక్కడ ఉండాలి అని తెలియడం కోసం ఇక్కడ నంబర్లు వేసినట్టుగా తెలుస్తోంది. సో మరియు మనం త్రికూట ఆలయంలో మరియు ఇతర దేవుళ్ళ గుళ్ళు ఎలా ఉన్నాయి, ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల గుళ్ళు మూడు కలిసి ఒక ఆలయంలో ఉండడం వల్ల త్రికూట ఆలయం పద్నాలుగు పదిహేనవ శతాబ్దంలో నిర్మించిన ఆలయము. సో ఇక్కడ ఇక్కడ ఈ ఆలయం బ్రహ్మ ఆలయానికి ఇక్కడ the main ద్వారానికి ఇరువైపులా ఇలాంటి మూర్తులు చెక్కబడి ఉన్నాయి. సో మూర్తులు కూడా కొంతవరకు అక్కడ విరిగిపోయినట్టుగా తెలుస్తోంది. ఇటువైపు కూడా మూర్తులు ఉన్నాయి. ఇందులో క్లియర్గా మనకు కనబడుతుంది అప్పటి కళాకృతులు ఎలా ఉన్నాయి అనేది. ఈ త్రికూట ఆలయంలో ఇప్పటి వరకు మనం బ్రహ్మ ఆలయాన్ని చూసాము. ఇప్పుడు విష్ణు ఆలయాన్ని చూద్దాము ఎలా ఉంది. ఇది మనం చూస్తున్నాం, ఇది విష్ణు ఆలయము. త్రికూట ఆలయంలో భాగమైన బ్రహ్మ గుడిని మనం చూసాం. ఇది విష్ణువు గుడి. సో విష్ణు గుడి ఎలా ఉంది, ఇక్కడ ద్వారానికి వచ్చేసి కళాకృతులు మనకు కనబడుతున్నాయి. సో ద్వారం ఇట్లా ఉంది, ఎంతో అందంగా చెక్కబడి ఉన్నాయి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాము. ఇక్కడ ఇక్కడున్న విష్ణువు, ఈ విష్ణువు మందిరంలో ఇక్కడ ఒక లింగం ఆ లింగాకారంలో ఉంది. మరియు ఆ లింగాకారానికి రెండు కళ్ళు మనకు కనబడుతోంది.
ఇది త్రికూటాలయంలో భాగమైన విష్ణువు గుడి. సో ఇది ఇది కూడా కొంతవరకు శిథిలావస్థలో ఉన్నట్టుగానే తెలుస్తుంది. అది టోటల్గా అయితే శిథిలావస్థలోనే ఉంది ఇక్కడ ఈ ఆలయము. కానీ ఆ బ్రహ్మ గుడి కంటే కూడా ఇది కొంత బెటర్, అంత శిథిలావస్థలో లేదు. ఇక్కడ చూసినట్టయితే ఈ త్రికూటాలయంలో బ్రహ్మ ఆలయం కూడా లింగాకారంలోనే ఉంది, విష్ణు ఆలయం కూడా లింగాకారంలోనే ఉంది. కానీ ఇక్కడ ఒక రెండు నేత్రాలు అనేది కనబడుతున్నాయి మనకు లింగాకారానికి. శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. ఓకే, ఇక్కడ ఇక్కడ నుంచి మనం ఈ త్రికూటాలయంలో భాగమైన బ్రహ్మ గుడి చూసాము, విష్ణు గుడి చూసాము. మనం మహేశ్వరుని గుడి అంటే శివుని గుడి ఒకసారి చూద్దాము వెళ్ళి. ఇక్కడ ఈ మహేశ్వర ఆలయంకి ఉన్న ఎలాంటి తోరణాలు ఉన్నాయి, ఎలాంటి చె రాతితో చెక్కబడిన ఆ అలంకరణ ఎట్లా ఉన్నాయి అనేది మనం చూస్తున్నాము. త్రికూటాలయంలో బ్రహ్మ గుడి, విష్ణు గుడి చూసాము. మెయిన్ ద్వారానికి మెయిన్ ద్వారంలో ఉన్న శివుని గుడిని మనం ఇప్పుడు చూస్తున్నాం. వెళ్ళి ఒకసారి చూద్దాము ఎలా ఉంది. ఓం నమః శివాయ. జటాటవీగలజ్వల ప్రవాహ పావితస్థలే గలేవ లంబి లంబితాంబుజంగ తుంగమాలికాం ఢమఢమఢమన్నినాదమఢమర్వయం నకార చండ తాండవం తనోతు నః శివః శివం. జటాగటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్జరి విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధని ధగద్ధగద్ధగజ్వలల్లలాటపడ్డ పావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతీక్షణం మమ. గరాఘవేంద్ర నందిని విలాస బంధు బంధురస్ఫురద్రిగంధ సంతతి ప్రమోదమాన మానసే కృపాకటాక్ష ధోరణి నిరుచ్చ దుర్హరాపది వచిద్దిగంబరే మనో వినోదమే బృహస్తుని. జటాభుజంగ పింగళ స్ఫురద్వనామణి ప్రభ కదంబ కుంకుమ ద్రవ ప్రలిధ్వనిద్మధుముఖే. ఇది త్రి త్రికూటాలయంలో ఒకటైన ఆలయం. ఇంతవరకు మనము బ్రహ్మ గుడి చూసాము, విష్ణువు గుడి చూసాము. ఇది మెయిన్ ద్వారానికి లోపల ఉన్న ద్వారానికి మెయిన్గా ఉన్న ఆలయం శివుని ఆలయం. ఇది ఇది పూర్తిగా లింగాకారంలోనే ఉంది, అద్భుతంగా ఉంది. ఈ లింగాన్ని చూస్తే ఏదో ఒక దైవత్వం, ఆ దైవత్వంతో నిండిపోతుంది. సో అలాంటి లింగాకృతి కలిగిన ఈ పీఠం కావచ్చు, ఇది కావచ్చు. సో వీటిని చూస్తే ఒక మనకు పాత సినిమాల్లో చూసినట్టుగా ఒక అద్భుతమైన సన్నివేశాన్ని మనం చూసినట్టుగా అనిపిస్తుంది. సో ఇది దీనిపైన చూస్తే కొంత ఇది కూడా శిథిలావస్థలో ఉన్నట్టుగానే కనిపిస్తోంది. కానీ ఇక్కడ ఉన్న మూర్తులు మాత్రం ఎంతో అద్భుతంగా దర్శనమిస్తున్నాయి. నగునూరులో ఉన్న అతి ప్రాచీన దేవాలయం త్రికూటాలయం. ఇప్పటి వరకు మనం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల మూర్తులు మనం దర్శించాం. అయితే ఇక్కడున్న ఈ ఆలయ పూజారి దీని గురించి మనకు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం ఆయనని పిలవడం జరిగింది. మీ పేరేంటండి?
రాజమౌళి.
రాజమౌళి గారు. సో ఈ గుడి విశిష్టత, త్రికూట ఆలయం గురించి ఆయనకు ఆయన మాటలో తెలుసుకుందాం. ఈ గుడి విశిష్టత ఏంటి, ఇది ఎప్పుడెప్పుడు పూజలు జరుగుతాయి ఏంటి, ఆ వివరాలు.
శివరాత్రి రోజు జరుగుతాయి పూజలు. మొత్తం పబ్లిక్ బాగా వస్తారు. ఇక అప్పుడు లైన్లు బట్టి చేస్తారు. ఆ పూజ జరిగిన కాడికి వెళ్ళి మళ్ళీ మేమే ఊడ్చుడైనా నీళ్ళు కడుగుడైనా నేనే కడుగుతాను. అయ్యగారు అంటే మేము కాపళ్ళమే, అయ్యగారు రాకుండా మాకు ఇచ్చింది, మేమే కడుగుతాము.
ఈ ఆలయం గురించి ఇంకేమైనా మీ మాటల్లో?
అది రజాకారులు అప్పుడు ఎప్పుడు కట్టిండ్రు, పుట్టక ముందు కట్టిన గుడి మనకు వేరే మనకంటే ముందోళ్ళకే తెలియదు ఇది. అందుకే అప్పుడు ఉసుకతోని బండతో బండ సిమెంట్ అనేది లేదు, ఉసుకతోని పైకెక్కించారట ఈ దూలాలు.
ఈ స్తంభాలు, ఇంత బరువు గల స్తంభాలు అది ఎట్లా?
ఉసుక ఎత్తు పోసి ఉసుకతోని గుంజారట పైకి.
ఆహా, ఇంతవరకు ఇసుక పోసి ఆ ఇసుకతో పైకి లాగారు.
దీని దీనిదొకటి అక్కడ నంబ అక్కడ రాసి పెట్టుంటే గుడి లెక్క రాసిందని ఇక్కడ నుంచి అడిగేసి విలాసవరంలో అడిగేసి ఎములాడలకు పోయిండు.
ఇది ఒకటి నేను మీకు స్టార్టింగ్లో ఒక విషయం చెప్పాను, ఇక్కడ ఉన్న ఒక రహస్యాన్ని చెప్తానని. అది ఏంటంటే, ఇప్పుడున్న రాజరాజేశ్వర స్వామి టెంపుల్లో ఉన్న రాజరాజేశ్వరుడు ఏదైతే శివుడు అక్కడ ఉన్నాడో వేములవాడలో, ఆ శివుడు మొట్టమొదటిసారిగా అసలు ఇక్కడ ఉండేది.
అక్కడే
ఇందులో కొలువై ఉన్న ఆ మహేశ్వరుడు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోయినట్టుగా చెప్తున్నారు. ఆ కథ ఏంటో కూడా ఆయన మాటల్లో విందాం మనం.
దాన్ని ఇంత గుడికి ఇంత ఖర్చు అయిందని ఖర్చు రాసినందువలనే అతడు ఇక ఖర్చు నా లెక్క రాసిండ్రు కదా అన్నట్టు ఇక్కడ నుంచి విలాసవరంలో అడిగేసి ఎములాడలో చేరుకున్నాడు అంతే.
సో ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా ఈ ఇక్కడ పూజారి చంద్రమౌళి గారు చెప్తున్నది ఏంటంటే, ఒకానొక సమయంలో ఈ గుడి నిర్వహణకైన ఖర్చులను శుద్ధిగా లేని టైంలో దాని లెక్కలు ఒక ఆయన వేసినట్టుగా చెప్తున్నారు.
కట్టిన వాళ్ళే
సో వాళ్ళు లెక్కలు వేసినప్పుడు ఆ శివునికి ఏమనిపించిందంటే, నా మందిరానికి నాకు పెట్టిన ఖర్చుకి మీరు లెక్కలేస్తారా అని చెప్పి అలిగి ఇక్కడ నుంచి కోపంతో వెళ్ళిపోయాడా అలిగి వెళ్ళిపోయాడా తెలియదు, కానీ ఇక్కడ నుంచి లేచి ఒక్క అడుగున ఇక్కడ నుంచి విలాసాగరంలో ఒక అడుగు, అక్కడ నుంచి రెండో అడుగులో ఆ వేములవాడకు చేరుకున్నట్టుగా చెప్తున్నారు. ఇంతే అంటారా?
బరాబర్ చెప్తాయి ఇక మాకు తెలిసిన వరకు.
సో ఇది ఇక్కడి త్రికూటాలయం రహస్యము. సో ఇంకా ఈ ఆలయ విశిష్టతలు ఏమైనా ఉన్నాయా?
ఇక ఏమున్నాయనేది మాకు కూడా తెలియదు. మేము మామూలుగా మామూలుగా దూరపోళ్ళమే కదా, మొన్న మొన్న అరవై ఏళ్ళ వాళ్ళమే కాబట్టి మాకంటే ముందోళ్ళకే సరిగా తెలియదు ఇవి కట్టింది కట్టింది తెలియదు. అక్కడ ఒక నంది ఉంటుంది, అక్కడ కట్టవిన నాగులమ్మ ఉంటుంది సెల్ల, నాలుగు సర్పాలు పెట్టుకొని ఒక్క లింగానికి నాలుగు సర్పాలతో ఉంటుంది అక్కడ.
ఇంకొకటి ఏంటంటే నాకు వచ్చిన డౌట్, ఇక్కడ త్రికూటాలయంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈ మూడు మూర్తులకు కూడా లింగాకారంలో ఉన్నారు. అంటే బ్రహ్మ కూడా లింగాకారంలోనే ఉన్నాడు, విష్ణు కూడా లింగాకారంలోనే ఉన్నాడు, శివుడు ఎట్లాగో లింగాకారంలోనే ఉంటాడు. అంటే దీనికి సంబంధించి ఏమైనా?
ఇక ఏం లేదు, వాళ్ళు అప్పుడు ఎట్లా కట్టుకున్నారు, చక్నాలు తీసిండ్రు పెట్టారు. అన్నదమ్ములు ముగ్గురు ఒక్క కాడ ఉండాలని పెట్టారు. పెద్ద ఆయన ఆయన మధ్యన ఆయన చిన్న ఆయన.
సో ఇది ఇక్కడ ఈ త్రికూటాలయంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కలిసి ఉన్న ఆలయం త్రికూటాలయం. ఇక్కడ ఆ మూడు మూర్తులు కూడా లింగాకారంలోనే ఉన్నారు. అయితే ఒక విష్ణువు మూర్తికి రెండు కళ్ళు ఉన్నాయి, ఆ రెండు నేత్రాలు ఏ ఈ మధ్యకాలంలో పెట్టారా?
కళ్ళు అవి పెట్టినాయి కాదు, మనలాంటి వాళ్ళు చేపించి ఎండి కండ్లు మొన్న మొన్న పెట్టారు.
మొక్కుబడి.
మొక్కుబడికి ఎండితో చేపించి దానికి అతుకు పెట్టారు.
అంటే ముఖ్యంగా అయితే మొత్తం మూడు శివలింగాలే ప్రతిష్ఠించబడ్డాయి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు.
కండ్లు మనం పెట్టినాయి నాకు తెలుసు. మొన్న మొన్న సంవత్సరం కింద ఎవరో చేసి పెట్టిర్రు, అతుకు పెట్టిర్రు అంతే.
అంటే నిర్మాణ సమయంలో జరిగినవి కావు. సో అది మనం ఇందాక చూసిన విష్ణువుకున్న నేత్రాలు ఈ మధ్యకాలంలో ఎవరో భక్తులు సమర్పించినట్టుగా
సంవత్సరం కిందనే పెట్టిర్రు, నాకు తెలుసు కదా, నేను అడుగుతా కాబట్టి.
చెప్తున్నారు. కానీ ఈ ఈ ఆలయంలో కొన్ని స్తంభాలు చూస్తే చాలా అద్భుతమైన నిర్మాణం, అద్భుతంగా చెక్కబడి దీన్ని స్తంభాలు ఎంతో దృఢంగా బలంగా ఉన్నాయి. ఇప్పటికి కూడా ఈ స్తంభాలు చెక్కు చెదరలేదంటే మనం చూడొచ్చు. కొన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాల క్రింది కట్టడం ఇది.
అయితే ఈ త్రికూట ఆలయంలో ఒక నాగ సర్పం ఉంది అని చెప్తున్నారు. ఆ నాగ సర్పం వచ్చి అది అంతా తిరుగుతుంది, ఆలయంలోనే ఉంటుంది అని చెప్తున్నారు. నిజమేనా?
కింద బండల కింద ఉంటుంది, ఇండ్లకి వచ్చి కాదు.
ఉమ్.
ఏమన్నా అరటి పండ్లు అది ఇది మీద పెడతారనుకో ఈ షాట్ వేస్తాం, అవి అక్కడికి వెళ్ళి కూడా తిరిగి వస్తుంది.
ఉమ్.
ఆ పాత గుళ్ళలో తిరిగి వచ్చి ఆ కింద దానిలో కింది దిక్కు వండుతుంది పంటది కదా పెట్టలేదు.
ఎవరికి ఏ ఆపద తలపెట్టదు.
అక్కడ ఒక చంపుతా అంటేనే అది నాగసర్పాన్ని చంపద్దని మళ్ళీ వేరే అన్న వల్ల చంపలే, నల్లకే వచ్చి పంటది. కింద కింద చెట్టు మీద పొంటే ఇటువంటి బండ ఉంది, ఆ బండ బొర్రె ఉంటుంది, ఆ బొర్రెలకు వస్తుంది.
ఉమ్.
పండు వండ నాగమ్మ ఉంది ఒకటి,
ఎ- ఎంత ఎంత వయసు ఉంటుంది దాన్ని?
ఓ చాలా ఎంత ఉంటుందో, ఇంత దొడ్డు ఉంటుంది, ఇక్కడికి వెళ్ళి అక్కడికి పొడుగుంది.
ఉమ్.
నేను చూసినా కానీ ఒక్కొక్కసారి సోమవారం అప్పుడు ఇట్లా ఇటువంటి తిరుక్కొని ఎక్కడెక్కడో పరిగెప్పుకొని పెట్టుకొని పోతుంది.
ఉమ్మ్.
అగో ఆ సార్ కూడా చేసిండు, పోలీసు నౌకరు చేసిండు ఆయన.
ఉమ్.
ఆయనే సంపద సంపద అది నాగసర్పం అవన్నీ తిరిగి వస్తుంది, అందులోకే వస్తుంది మళ్ళీ. అటు
సో ఇది ఒక ఈ నాగసర్పము అంటే గుడి నిర్మాణం అయినప్పటి నుంచి ఉంటుంది అనుకోవచ్చా, లేదంటే?
ఏ ఉన్నాయి ఇంకా రెండు మూడు ఉన్నాయి, నాలుగైదు ఉన్నాయి, అండ్లు ఉన్నాయి, అండ్లు ఉన్నాయి.
ఆ.
ఇక పుట్టినా కొద్దీ పిల్లలు పుట్టినా కొద్దీ తల్లులు
ఒక ముసలి సర్పము అంటే ఆ, అది చాలా పొడవుగా ఉంటుంది.
ఉంటుంది.
ఆ పడిగ విప్పుకొని గుడి ఆ, మందిరం అంతా ఆ, తిరుగుతుంది అని చెప్పి చెప్తున్నారు. మనకైతే కనబడలేదు, కానీ వాళ్ళు చూసిన వాళ్ళు చెప్తున్నారు
అందరికి కనపడదు, చాలా మంది కనపడ్డది. కానీ గట్ట తిరిగి వస్తుంది అది. ఎలుకలను కప్పలను తినుకుంటా తిరిగి వచ్చి కింద భూ అక్కడనే పడ్డది ఆ చెట్టు మొదట అండర్గ్రౌండ్లో ఉంటుంది.
అండర్ గ్రౌండ్లో. అయితే మనం ఇక్కడ ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఒక స్తంభం ఆ, విరిగింది. అంటే అంటే విరగలేదు, కుంగింది. అయితే మనం చెప్పుకున్నట్టుగా ఈ స్తంభాల నిర్మాణము ఎలా అంటే ఇక్కడ ఇంటర్నల్ లాకింగ్తో ఉన్నాయి. ఇక్కడ మనం చూసినట్టయితే చూసాం కదా, ఇక్కడ ఒక చక్రం ఉంది. ఇది ఇది విడి భాగము.
దాంట్లో దిగుతుంది, దిగి ఉంటుంది, కూసాలు ఉంటాయి దాంట్లో
ఉమ్, ఇది విడి భాగము. అయితే ఇంటర్నల్ లాకింగ్లో ఇది ఇది ఇగో ఇది ఈ దాని లోపల లాక్ అయిపోతుంది, అసలు ఏ- కదలకుండా.
ఇట్లా దిగి దిగి
ఉమ్, దాన్ని ఇందులో దిగేస్తారు. ఇది సపరేట్ పార్ట్, ఇది సపరేట్ పార్ట్. సో ఇందు ఇందులో లాక్ సిస్టంలో దీని ఆ, దీని నిర్మాణం చేసి దీన్ని కూర్చోబెట్టారన్నట్టుగా మనకు తెలుస్తోంది. ఇక్కడ నుంచి కూడా ఒకే రాయి, దీనికి మళ్ళీ పార్ట్స్ లేవు, ఇది ఒకే రాయి. కానీ ఈ చక్రం వేరు, ఈ పైనున్న ఆ పలకం వేరు. ఆ పైనున్న పలకము పైన దాన్ని బేస్ చేశారు, ఈ చక్రం ఆ లాకింగ్తో సెట్ చేశారు. సో ఇది ఇక్కడ స్తంభాలు, ఆ, దీన్ని ఆ, దీని నిర్మాణము, దాని ఫౌండేషన్ ఎట్లా ఉందనేది మనం చూడొచ్చు. ఒక స్తంభం కుంగడం వల్ల మనకు ఆ లాకింగ్ సిస్టమ్ కనబడుతుంది.
ఇప్పుడు అది నిలువుబండ ఉంది కదా ఇట్లా, దాని కింద పట్టీలు ఉన్నాయి, ఇనుప పట్టీలతోనే దీన్ని దిగేసారు.
ఉమ్. ఆహా, ఓకే. ఇనుప పట్టీలతో
ఇనుప పట్టీలతో దిగేసి కింద మలిచిండ్రు అన్నట్టు.
మలిచిర్రు, అంటే కదలకుండా.
అవి అటు దిక్కు కూలిన దానికి కనబడతాయి, అవి కింద అటు పక్క పోతే కానీ అది కూలుతుందని నేను పోరగాళ్ళప్పుడు చూసేది. ఆడ ఇనుప పట్టీలు మీదికి దిగేసి కట్టెలు దిగేసి.
చూసాం కదా, కరీంనగర్కి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న నగునూరు. ఈ నగునూరులో ఉన్న త్రికూటాలయం, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వారి మూర్తులు ఎలా ఉన్నాయి. ఈ త్రికూటాలయం పద్నాలుగు పదిహేనవ శతాబ్దంలో కాకతీయ రాజులు నిర్మించిన ఆలయం ఇది. ఎంతో అద్భుతమైన శిలా ఫలకాలు, ఎంతో అద్భుతమైన కట్టడాలు, ఎంతో అద్భుతంగా ఉన్న ఈ ఆలయం ఇప్పటి వరకు మనం చూసాం. అయితే ఒకప్పుడు ఇక్కడే ఉన్న మహేశ్వరుడు ఇక్కడ నుంచి వేములవాడకు వెళ్ళినట్టుగా చెప్తున్నారు. సో ఇప్పటి వరకు గ్రామస్తుల వాళ్ళు చెప్పిన వివరాలు కూడా మనం విన్నాము. సో ఇది కరీంనగర్లో ఉన్న నగునూరులో ఉన్న త్రికూటాలయం. ఈ ఆలయ ప్రధాన పూజారి అయినటువంటి రామ్మోహన్ శర్మ గారు కూడా అందుబాటులో ఉన్నారు. మీకు తెలిసిన వివరాలు ఏంటి ఈ త్రికూటాలయం గురించి?
ఇది కరీంనగర్ జిల్లా ఎనిమిది పది కిలోమీటర్ల దూరంలో ఉంది నగునూరు గ్రామము. ఇది కాకతీయుల గణపతి దేవ మహారాజు పరిపాలించిన టెంపుల్. ఇది గత నల్ నలభై సంవత్సరాల యాభై అరవై ఆరు సంవత్సరాల కిందది. ఇది మేము ప్రతి మాస శివరాత్రికి అతి వైభవంగా పూజలు జరుగుతున్నాయి. మా సర్పంచ్ గారు పూజలు జరిపిస్తున్నారు. ఇది బాగా ప్రాచీన కాలమైన గుడి.
అంటే ఇది కాకతీయ రాజులు పరిపాలించింది.
వెనకాల వేములవాడ ఇంకా కాకతీయులు పరిపాలించిన టెంపుల్.
అంటే ఇది ఏ శతాబ్దంలో దీని నిర్మాణం జరిగింది?
క్రీస్తు పూర్వం క్రీస్తు పూర్వం మన చోళ గణపతి మహారాజు పరిపాలన అప్పటి వరంగల్ కాకతీయుల గుడి ఉంది కదా ఆ కాలం నాటి.
క్రీస్తు పూర్వమే నిర్మాణం జరిగిందా? అంటే చో కాకతీయులు అంటే చోళులకు దీనికి ఏమైనా సంబంధం ఉన్నదంటారా?
మరి వాళ్ళు వాళ్ళు సంబంధించిన గుడే, వాళ్ళు కట్టించింది.
వాళ్ళు కట్టించింది అయితే
క్రీస్తు పూర్వం అంటే మన చోళ రాజుల రాజ్యమే కదా.
అంతే. అయితే
అయితే వరంగల్ ఉన్నాయి, సేమ్ వరంగల్ ఉన్న టెంపులే, భద్రకాళి అవి ఉన్నాయి కదా, వాటికి సంబంధించిన తాలూకా ఇది.
అవును అవును తాలూకా. అయితే ఇక్కడ శివుడు ఒక టైంలో ఇక్కడ నుంచి
అయితే ఇక్కడ మేము ఫస్ట్ రాజేశ్వర స్వామి అని ఇక్కడ ఉండేవాడు. అయితే ఇక్కడ స్వామికి కోపం వచ్చి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోతే ఆ పర్సన్ అక్కడ రాజేశ్వరాన్ని అక్కడ కొబ్బరికాయలు కొడితే అక్కడ స్థిరపడిపోయిండు స్వామి.
అంటే వేములవాడలో ఉన్న రాజరాజేశ్వర స్వామి ఒక ఒకప్పుడు ఇక్కడే ఉండేది.
కోపం వచ్చి వెళ్ళిపోయి వెళ్ళిపోతాయి రాజేశ్వర స్వామి ఇక్కడి నుంచి వెళ్ళిపోయిండు. ఉండే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోయిండు.
ఇక్కడ కొలువై ఉన్న స్వామి మరి అక్కడికి వెళ్ళిపోవడానికి ఆయనకు కోపం ఎందుకు వచ్చింది, అలక ఎందుకు వచ్చింది?
ఏమో తెలియదు, ఎవరో రాజులు లెక్కలు వేసి ఇంత ఖర్చు అయిందని అంటే వెళ్ళిపోయిందని అంటారు.
సో ఇది ఇక్కడ స్థానికంగా పూజారి చెప్తున్న కథనం ప్రకారం, అదే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా.
ఇది జరిగిన కథ.
సో అది అంటే లెక్కలు వేస్తే ఆయన కోపంతో అలిగి వెళ్ళిపోయినట్టుగా ఇక్కడ నుంచి ఒక అడుగు విలాసాగరంలో, ఆ తర్వాత రెండో అడుగు
అక్కడ పొట్లపల్లి హుస్నాబాద్లో సుధా ఉన్నది ఒక టెంపుల్, శివాలయం.
దీనికి సంబంధించి
దీనికి క్రీస్తుపురం అది దాంట్లో శిలాపలకం కింద పడ్డది.
అది అదేంటిది
అది ఉంటుందని తీసుకుపోతే ధ్వంసం చేసారు చుట్టూ.
చుట్టూరుగా కట్టగా
తురు ఏ తురుక రాజులు పాలించిన
అప్పుడు ఆ కాలంలో వాళ్ళు వాళ్ళు పరిపాలించిన అప్పుడే రజాకాలం ముచ్చట సన్నం అప్పుడు
రజాకార్ల.
అంటే తురుక రాజులు పరిపాలించిన సమయంలో రజాకారుల సమయంలో ఇందులో ఏమైనా నిధి నిక్షేపాలు దొరుకుతాయేమో అని చెప్పి కొంత అది చేసినట్టుగా చెప్తున్నారు.
దొరుకుతా ఉంటాయేమో అని అనుకొని
కొంత దాన్ని దాన్ని ఏంటంటే తవ్వకాలు జరిపినట్టుగా చెప్తున్నారు. ఆ తవ్వకాలలో కొంత శిథిలం అయిపోయింది అన్నట్టుగా ఇక్కడ గ్రామస్తులు.
రెండు విగ్రహాలు దినం అయిపోయింది.
రెండు విగ్రహాలు
మా ప్రాణమట్టం సుద్ధా కట్ అయిపోయింది.
అంటే ఇక్కడ ఉన్న విగ్రహాలలో ఏమైనా నిధులు నిక్షేపాలు దొరుకుతాయేమో అని చెప్పి ఆ కొన్ని సంవత్సరాల క్రితం పరిపాలించిన ఆ తురక రాజులు.